Constitution, Vikasid Bharat, Commonwealth, United Nations, Heartfulness, Organic Microbeans, all of them are ideas that are born out of empathy. A very good morning to all. Let us now prepare. For Heartfulness Meditation Experiential Session, as we let us prayerfully invite the healing energy from Mother Earth to enter the body, relaxing each part of the body and ankles. He can you know do this in a better way, impact a lot more people with it? So, after so many things, I have realized that. A mailing from Sharda. <clears throat> Dan Song Kim and Day Hoon Song from Korea. Next ready.

అభినందన తెలియజేస్తా ఎందుకంటే ఈ రోజున మూడు రోజుల కార్యక్రమం యూత్కు సంబంధించి ప్రపంచ దేశాల నుంచి మూడు రోజుల కార్యక్రమం యూత్ బీస్ఫుల్నెస్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఈ రోజున్నటువంటి సామాజిక పరిస్థితుల్లో ఈ సంస్థ ద్వారా ఏర్పాటు చేస్తున్న కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి వాళ్ళు ఎవరైనా వందలాది మంది వేలాది మంది డెఫినెట్గా పరివర్తన చెందుతుంది ఆలోచన విధానం మారుతుంది ఈరోజు సమాజంలో వివిధ సమస్యలకు మూల కారణం ఆలోచన విధానమే స్వయం కృతాపరాధమే చేరుతుంది మరి ఈ సమస్యలను తొలగడం కోసం ఈ రుగ్మతలు తువడం కోసం ఈ కన్హాశాంతిలో జాజీ గారి అభ్యర్థంలో చాలా గొప్ప గొప్ప కారణాలు ఉన్నాయి సమాజంలో మార్పు తేవాలి మెడిటేషన్ ద్వారా ఆలోచన విధానం అంటే శాంతి పీస్ఫుల్నెస్ బ్లిస్ఫుల్నెస్ రావాలంటే ప్రతి వ్యక్తి ఉదయము సాయంకాలం ఒక గంట మెడిటేషన్ చేయడం ద్వారా చాలా సమస్యలు పరిష్కారం ప్రశాంతత ఆలోచన విధానం కూడా ఇలా సుహృద్భావ వాతావరణం ప్రేమ దయ మానవత్వం ఇవన్నీ కూడా అనబడతాయి అంటే తనకు తాను ప్రశ్నించుకునేటువంటి తత్వం బోధపడుతున్నారు నేను ఐ థింక్ ఇది ఇక్కడికి రావడం ఇది మూడవ పని నాలుగో పర్యాయం నేను ప్రతి సందర్భంలో చూస్తా ఉన్నా అంటే ఇంత గొప్ప వాతావరణం ఇక్కడ ఉన్నటువంటి కనహా శాంతి వనం రాకముందు ప్రాంతం మొత్తం కూడా అవి ఏమంటారు కదా అది అంటే తొందరగా గుడ్డు పెట్టాలని తీరు పరిస్థితి అటువంటిది గొప్పగా చాలా అతి గొప్ప అంటే గ్రీనరీ దాంతో పాటుగా ప్రపంచ స్థాయికి ఒలింపిక్స్ స్టాండర్డ్లో ఏది చూసినా కూడా ఒక పర్ఫెక్ట్ డిజైన్ ప్రపంచ స్థాయి ప్రపంచ పారిశ్రామికవేత్తలే కాదు ప్రపంచంలో అన్ని వర్గాల ప్రజలు ఆకట్టుకునే విధంగా దీన్ని డిజైన్ చేయడం చాలా గొప్ప చాలా అద్భుతంగా ఇది ఈ ఘన శాంతి వనం ద్వారా గురు దాస్ గారి ద్వారా ఇది రాష్ట్రంలో దేశంలో ప్రతి గ్రామాన్ని కూడా దీన్ని తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది అన్ని వర్గాల ప్రజలకు అన్ని వయస్సుల వాళ్లకు ఇది ఆచరణ సాధ్యమైంది ఏదైతే విధానం పద్ధతి ఉందో మెడిటేషన్ కావచ్చు ఇది చాలా గొప్ప కార్యక్రమం మానవాళ్ళకు ఉపయోగపడేది అన్ని రుగ్మతలకు పరిష్కారం అన్ని రోగాలకు సర్వరోగ రోగ నివారణ జిందా తీసుకోదలగా కళాశాంతివై సర్వరోగా సర్వరోగ నివారణ కనాశాంతివనం యావత్ సమాజానికి ఒక గొప్ప వాతావరణం ఏర్పడుతుంది గత మూడు నాలుగు రోజుల నుంచి జరుగుతున్న ప్రపంచ శాంతి గురించి యూత్ సెమినార్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి కన్నా శాంతి వనంలో చాలా అద్భుతంగా మంచి కార్యక్రమం ఈ కార్యక్రమం ప్రపంచ శాంతిని కోరుకుంటా ఉండడం ప్రతి ఒక్కరంగా కాబట్టి ఆ దిశగా కన్నా శాంతి ఉన్న గుణంగా ప్రపంచ దేశాల నుంచి కూడా ఇక్కడ ప్రతినిధులు రావడం పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేయడం చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమాన్ని కూడా పెద్దలు నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈరోజు మా గురువులు పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు కూడా రావడం జరిగింది మేమందరం కూడా ఈ యొక్క కన్నా శాంతి వనం సమాజానికి ఈ దేశానికి ఈ ప్రపంచానికి మంచి జరిగే కార్యక్రమాలన్నీ కూడా సమాజ సేవలు కూడా చేయడం జరుగుతూ ఉండగా దీనికి తెలంగాణ గవర్నమెంట్ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వరి కూడా మరి ఈ శాఖ మంత్రి వర్యులు జూబలి కృష్ణారావు సార్ గారు కూడా పెద్ద ఎత్తున దీనికి సపోర్ట్ చేయడం జరుగుతూ ఉంది వారు మెడిటేషన్తో పాటు వివిధ సామాజిక సేవలు చేయడం జరుగుతూ ఉంది కన్నాశాంతి వర్యంలో అంటే సమాజానికి మంచి జరుగుతూ ఉంది మంచి వాతావరణం పరివారం రక్షణ కూడా జరుగుతూ ఉంది మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఇక్కడ ఒక మానవాళికి రేపు రేపు ఉపయోగపడే కార్యక్రమాలే తప్ప ఇలా ఈ యొక్క మెడిటేషన్ సెంటర్ వల్ల సమాజానికి మంచి జరుగుతుంది ఆ దిశగా ప్రయత్నం జరుగుతూ ఉంది దీంతో పాటు ఎన్నో కార్యక్రమం కూడా చెప్పడం జరుగుతుంది మానవాళికి రేపు భవిష్యత్తుకు మంచి ఒక దిక్సూచిగా మరి పరివరణ రక్షణ అనుకోండి అన్ని కార్యక్రమాలు కూడా చాలా అద్భుతంగా జరుగుతూ ఉంది దీనికి పూర్తిగా నేను కూడా దేవుని నుంచి అంటే ఈ యొక్క కన్నా శాంతి ఒకప్పుడు ప్లేన్ ల్యాండ్ ఉండేది ఈరోజు ఇంత మంచి వాతావరణంలో మంచి చెట్లు అన్ని అన్ని విధ అన్ని విధాలమైన రకరకాల చెట్లతో మంచి వాతావరణంలో ఇది జరుగుతూ ఉంది కాబట్టి ఇది సమాజానికి చాలా ఉపయోగపడడం ప్రభుత్వాలు చేయలేని పని ప్రైవేట్గా మీరు చేస్తూ ఉన్నారంటే కూడా మనం అందరం కూడా అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి దీన్ని ఎంకరేజ్మెంట్ చేయవలసిన అవసరం ఉంది కాబట్టి నేను డే వన్ నుంచి కూడా నిస్వార్థంగా డే వన్ నుంచి కూడా ఇలా ఒక వరల్డ్ మె మెడిటేషన్ సెంటర్కి వస్తుందని తెలిసినప్పుడే నేను ఆ రోజే చెప్పడం జరిగింది పదిహేను సంవత్సరాల కిందటే ఇది చాలా అద్భుతమైన మెడిటేషన్ సెంటర్ కాబోతుంది కాబట్టి ఇక్కడ ప్రాంతం వాళ్ళ అన్ని విధాలా సహకరించాలని చెప్పే కూడా డే వన్ నుంచి కూడా సహకరించడం జరిగింది ఇవాళ కూడా చాలా సంతోషంగా ఉంది నేను ఈ స్థాయిలో ఒక ఎమ్మెల్యే స్థాయిలో కూడా వీరికి అన్ని విధాల ఎమ్మెల్యే కాకముందు ఎమ్మెల్యే అయినా కూడా తోడుబాటుగా ఉంటాం ఇటువంటి కార్యక్రమాలకు మనం అందరం కూడా ఇన్స్పైర్ అయ్యి కూడా పనిచేస్తూ ఉన్నాం కాబట్టి ఇంకా ఎన్నో కార్యక్రమాలు సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు యూత్కు ఉపయోగపడే కార్యక్రమాలు ఎన్నైనా చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది కాబట్టి దాచి కూడా ఒక మంచి కాన్సెప్ట్ పెట్టుకుని ఒక లక్ష్యాన్ని చేరేడు కాబట్టి వారి ఇంత వయసులో కూడా ఇంత ఇన్స్పిరేషన్ ఇస్తున్నాడు ఇలా యూత్ కంటే కూడా చాలా గొప్ప విషయం చాలా అద్భుతం కలియు కలియుగంలో చాలా తక్కువ జరుగుతాయి ఈవెంట్స్ కాబట్టి మంచి కార్యక్రమం తీసుకున్నందుకు నేను అప్రిషియేట్ చేస్తున్నా అదేవిధంగా పెద్దలు మా జూపల్లి కృష్ణారావు గారు మంత్రి వారికి కూడా ఇక్కడ రావడం జరిగింది వారు కూడా ఎంతో ఇన్స్పైర్ అయ్యే కూడా పని పక్క కెట్టి కూడా యూత్కు ఉపయోగపడే కార్యక్రమాన్ని తప్పకుండా రావాలని చెప్పి ఇలా సండే అయినప్పటికీ వారు దీనికి ప్రత్యేకమైన సమయం తీసుకోకుండా రావడం మరి యూత్కి అంతా ఒక ఇన్స్పైర్ చేయడం వారికి వారికి అన్ని విధాలు కూడా సహకరించడానికి కూడా వారి కృషి కూడా చేస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ పత్రిక సోదరులు కూడా ధన్యవాదాలు